కీర్తనలు ప్రియులారా, మరి నూట యాభై మూడు వచనంలో
నేను నీ ధర్మశాస్త్రమును మరచువాడను కాదు,
నేను నీ ధర్మశాస్త్రమును
మరచువాడను కాదు,
మరచివాడను కాదు,
నా శ్రమను విచారించి
నా శ్రమను విచారించి నన్ను విడిపింపుము.
నన్ను విడిపింపుము.
చాలండి. ఇక్కడ దావీదు భక్తులు మరి చెప్తున్న మాట ఏంటంటే, ప్రియులారా, నీ ధర్మశాస్త్రము మరచువాడును కాను, నా శ్రమ విచారణ నేను నన్ను విడిపించుమని దావీదు గారు అంటున్నారు. ప్రియులారా, మరి ఈ వచనంలో మనం చూసుకున్నట్లయితే ఆయన వాక్యం ప్రకారంగా నేను నడుచుకుంటున్నాను అని దేవుడైన భక్తుడు దావీదు గారు చెప్తున్న మాట. ఆయన శ్రమలో ఉండగా ఏ శ్రమ వచ్చిందండి ఆయనకి? ఇదిగో ప్రియులారా, మనకి ఏదైనా ఈనాడు మనం నశించిన దాన్ని వెతికి రక్షించడానికి పరలోకం నుంచి ఈ భూమి మీదకి యేసుక్రీస్తు వారు వచ్చారని తెలుసు. ఆయనలో మనం నమ్మి బాప్తీసం పొందామని తెలుసు, రక్షణ తీసుకున్నామని తెలుసు, దేవుని మందిరానికి వెళ్ళాలని తెలుసు, దేవుడు అద్భుతాలు చేశాడు మన పట్ల, ఆశ్చర్య కార్యాలు చేశాడని తెలుసు. మనం ఏ శ్రమలో ఉన్నామని దేవుడు విడిపిస్తున్నాడని మనకి గుర్తుందా? పాయింట్. ఇక్కడ దావీదు గారు ఏమంటున్నారంటే ప్రియులారా, ఆయన ధర్మశాస్త్రము నేను విన్నాను, దాన్ని అనుసరించాను, నేను శ్రమలో ఉండగా ఆయనకి మొరపెట్టినప్పుడు నా మొర ఆలకించని ఆయన ఒక విన్నపాన విన్నపానాన్ని దేవుడికి సమర్పించుకుంటున్నాడు. ప్రియులారా, ఈరోజు ఆ పరలోకం నుంచి ఆ కన్న తండ్రిని విడిచిపెట్టిన వచ్చిన యేసుక్రీస్తు మరి యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో ఏమనుంది ప్రియులారా? ఏమనుందండి? ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని దగ్గర ఉండెను, they they వాక్యమే దేవుడై ఉండెను. ఆ ఆదినందు మరి ఈ వాక్యము కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివాసం చేయడానికి ఆ తండ్రిని విడిచిపెట్టుకుని ఆయనతో సమానుడని ఎంచుకోనుక ఒక దాసుడు రూపం ఎత్తుకుని తన్ను తాను తగ్గించుకుని తన్ను తాను రీతి రీతిగా చేసుకుని మన కోసం ఆయన మనందరి కోసం మన మన అందరి పాప నిమిత్తమై ఆయన కలవరి శిలువలో ఏమయ్యారని భరించి బాధను భరించి మనకేం చేశారంటే, ఎక్కడ స్వస్థత ఎక్కడైనా మంచితనం ఉంటుందంటే లేకుండా అరికాల నుంచి సిరినెత్తి నుంచి అరికాల వరకు ఏముందంటే గాయాలే ఉన్నాయి. ఆ గాయాలు ఏంటంటే పాపపు గాయాలు ప్రియులారా. మరి ఈ గాయాల నుంచి విడుదల చేసే మందు ఏదన్నా ఉందంటే అది యేసుక్రీస్తే మార్గం ప్రియులారా, యేసుక్రీస్తే సత్యం ప్రియులారా, యేసుక్రీస్తే మార్గం ప్రియులారా. ఆ వాక్యమే మనల్ని ఏం చేసింది ప్రియులారా? రక్షణలోకి, మారు మనసులోకి, మరి నిత్య జీవంలోకి నడిపించింది ప్రియులారా. మనం ఏం చేస్తున్నాం? శ్రమ వచ్చినప్పుడు మరి దేవుణ్ణి చేసిన ఆయన పొందిన గాయాల చేత నేను దెబ్బలు తింటే నేను తినకుండా ఆయన తిన్నాడు, నా మీద పడ్డ నిందలు ఆయన వేసుకున్నాడు. ఒక పక్కన మానసిక స్థితి, ఒక పక్కన మరి సొంత జనులే మరి నిందించే సమయం, ఒక ఒక పక్కన శరీర బలహీనత, ఒక పక్కన మరి చాలా సాతాను ఒత్తిడు. ఎలాగుంటుందంటే ప్రియులారా ఊహించండి, ఎవరైనా మన ఇంట్లో వాళ్ళు పిల్లలు కానీ భార్య కానీ భర్త కానీ ఒక్క మాట, ఎన్నో మాటలు కాదండి, ఒక్క మాట అంటే మరి తాసుపాము లేచి నిలబడినట్లు మరి నిలబడతారు పిల్లలారా. తాసుపాము ఎలా లేస్తుందండి? తాసుపాము పిల్ల ఎలా లేస్తుందండి? వెంటనే పడగ ఇప్పద్ది ప్రియులారా. మరి మనం పడగ ఇప్పే వాళ్ళలాగా ఉన్నామా, జరుగుడ్లాగా పారిపోయే వాళ్ళలాగా ఉన్నామా? జరుగుడ్డు ఏం చేస్తుంది ప్రియులారా? పారిపోతుంది. పాము వివేకము గలది, సప్పుడైతే చాలు అది వెళ్ళిపోతుంది. దాన్ని ఏం చేయకుంటే అది ఏం చేయదు ప్రియులారా. పావుల్లో కూడా మంచి లక్షణాలు ఉన్నాయి, వివేకం కలిగింది. మరి మనుషుల్లో వివేకం కలిగింది ఉందా? పామే తాసిపామే వివేకంగా ఎవరికి కనపడదు. అది కనపడింది ఏమన్నా అంటారు, అక్కడ పాము కనపడిందిరా అని ఆశ్చర్యంగా చెప్తారు. అది అక్కడే నివాసం ఉంటుంది, కానీ మనుషులకు కాపాడదు. పొరపాటున కాపాడిందా అదే దీన్ని ఎలాగైనా లేపేయాలరని ఆలోచన తీసుకుంటారు ప్రియులారా. ఈ పాము కన్నా మరి ఘోరమైన విషయం మీద ఎవరికి ఉంది ప్రియులారా? మనుషులకు ఉంది ప్రియులారా. పాము కాటేసి పారిపోద్దాం, మనిషి కాటేసి పారిపోతాడా? తిట్టేసి పారిపోతాడా? పగ పెంచుకుంటారు, ప్రతీకారం పెంచుకుంటాడు, ఉగ్రేశం పెంచుకుంటాడు, నింద నిరూపణ మరి ఎంత ద్వేషం పెంచుకుంటాడంటే పచ్చగడ్డి మీద అగ్గిపుల్లేస్తే కాలిపోతుందంట. ఎండుగడ్డి ఎక్కడైనా కాలుతుంది, పచ్చగడ్డి కాలుతుందండి ప్రియులారా. అంటే మనుషుల్లో అంత ద్వేషం ఉంది, అంత కోపం ఉంది, అంత రగిలిపోయే మరి అలా వాళ్ళ ఆలోచనలు ఉన్నాయని ప్రియులారా. మరి పెద్దలు చెప్తారు. ఎందుకని చెప్తున్నారంటే పెద్దలకు చెప్పే మాటలు ఏంటంటే దేవుడు దేవుడు ముందే చెప్పాడు, నిన్ను వలే నీ పొరుగు అని ప్రేమించమని. మరి దావీదు గారు ప్రేమించారా? సౌలు తరిమేస్తుంటే ప్రేమించాడా లేదా? సౌలు ఎందువల్ల ప్రేమించాడు? అభిషేకించిన వ్యక్తి సౌలు, నేను చంపకూడదు, ఎల్లికి పండిని చంపిన ఆయన అండి.
సింహాన్ని సీల్ చేసిన ఆయనండి. గొలియాదుని ఆ తొమ్మిది అడుగులు ఆ ప్రపంచంలో అంత హైట్ గల బలం గల, మరి ఈ రోజుల్లో బ్రుస్లీ అని చెప్తారు, బ్రుస్లీ కాదు ఆ రోజుల్లో గొలియాదు. ఈ రోజుల్లో ప్రపంచంలో బ్రుస్లీ అని మన మాట వరుసగా చెప్తాం, కానీ ఆ రోజుల్లో బ్రుస్లీ రెండో ఫస్ట్ బ్రుస్లీ ఎవరండి? ఆయన గొలియాదే ఆ రోజుల్లో. ఆ గోరు ఆ రోజుల్లో గొలియాదే అంటే మీకు అర్థం అవ్వాలని చెప్తున్నా, అంత శక్తిశాలి. మరి ఆ శక్తిశాలిని మరి ఎంత జ్ఞానము గలి ఎంత శక్తి ఎవరు ఇచ్చారు? యుద్ధము యెహోవాదే. ఆయన ఏమనుసరించాడండి? దేవుని వాక్యాన్ని అనుసరించాడు, దేవుణ్ణి దేవుని మార్గంలో నడిచాడు. దేవునికి నేను శ్రమ వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో నేను మొరపెడితే దేవుడు వింటాడని ఆయన మొర దేవునికి ప్రతి శ్రమ ప్రతి నింద ఎవరిని ఆయన తరిమే సౌలుని కానీ మరి గొలియాన్ని చంపినప్పుడు మరి ఆ రాజు ఆ చోటులోకి ఈయన ఇరుక్కుపోయినప్పుడు ముందు నువ్వు వెనక గొయ్యి అన్నట్టు మరి ఇరుక్కుపోయినప్పుడు మరి పరిస్థితి ఎలా ఉంటుంది ప్రియులారా? పరిస్థితి ఎలా ఉంటుందంటే చాలా ఆందోళనగా ఉంటుంది ప్రియులారా. కానీ అటు సమయంలో దేవుణ్ణి ఆయన ఆశ్రయించాడు. ఆయన ఏం చేశాడంటే వివేకం కలిగి ఉన్నాడు. వివేకం ఎలా కలిగి ఉన్నాడంటే క్రియల ద్వారా కలిగి ఉన్నారు ప్రియులారా. ఈరోజు కీర్తనలు చదువుతున్నామంటే, దావీదు గారు ఊసి తెస్తున్నామంటే ఆయన జీవించిన జీవితమే కదా ప్రియులారా. ఆయన జీవించిన మన ఆయన నడిచిన నడకే కదా ప్రియులారా. అందుకే నీ ధర్మశాస్త్రం అందు నేను ఎప్పుడు నేను జీవిస్తున్నా, నీ ధర్మశాస్త్రం అందు ఉంటున్నా. అందుకే ఈ కీర్తనలో మరి అంతగా ఆయన పొగిడి స్తుతించాడు. ఈరోజు శ్రమ వస్తే మరి యేసుక్రీస్తు ద్వారా పొందిన ఆ రక్షణ ఏమైపోయింది? యేసుక్రీస్తు ద్వారా పొందుకున్న మారు మనసు ఏమైపోయింది? యేసుక్రీస్తు ద్వారా పొందుకున్న మేలులు ఏమైపోయింది? నీ కోసం నా కోసం మరి ఆ కలవరి సిలువలో ఆయన మరి యాగమైపోయి, సిలువ యాగమైపోయి, త్యాగమైపోయి, భారమైపోయి ఆయన మన కోసం మరి మనం నశించిపోని వారు అంటే వెతికి రక్షించారు. వెతికి రక్షించిన వాళ్ళ ఈరోజు జీవ గ్రంథములో మన పేర్లు లిఖించే అని మనం అనుకుంటున్నాం. ఈరోజు రోజు స్కూల్కి వెళ్తే ఒక పది రోజులు స్కూల్కి వెళ్ళి ఇరవై రోజులు మానేస్తే నువ్వు పాస్ అవుతావా ప్రియులారా? మీరు పాస్ అవుతారా ప్రియులరా? ఈరోజు నేను ఒక వారం వెళ్ళి మూడు వారాలు మానేస్తానని స్కూల్కి వెళ్ళి అంటే మరి ఆ స్కూలులో నిన్ను నెక్స్ట్ క్లాస్కి జంప్ చేస్తారు ప్రియులరా. ఆదర పట్టి చాలా ముఖ్యము. ఆదర ప్రతిరోజు నువ్వు ఆదరవ్వాలి స్కూల్కి. ఆదర ఆబ్సెంట్ అయ్యేవా నీ సంవత్సరం ఎన్ని రోజులు వచ్చావో లెక్కలు చూసుకుని నువ్వు చదువు పక్కన పెట్టు, నువ్వు వచ్చింది కూడా లెక్క చూస్తారు ప్రియులరా. చదువు ఉండాలి, ఆ వచ్చే మరి రోజులు కూడా మానకుండా రావాలి. మరి దేవుని సన్నిధికి మారు మనసు, రక్షణ, మరి బాప్తీసం పొందిన మనము ఆ ప్రభువులో మరి మనం ఎలా ఉన్నాము? మరి కష్టం వచ్చినప్పుడు తొలగిపోతున్నామా? వ్యాధి వచ్చినప్పుడు మరి వదిలిపెట్టేస్తున్నామా? బాధ వచ్చినప్పుడు మరి దేవుణ్ణి మర్చిపోయేలాగున్నామా? మరి అలా ఉంటే ప్రియులరా ఏమవుతుందంటే శ్రమలో కూడా ఈయన వదిలిపెట్టలే ప్రియులరా. ఆయన అనుసరిస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ దేవుని అందు జీవిస్తూ దేవుని అందు నిలుస్తూ దేవుని అందు స్మరిస్తూ మరి దేవుని అందు నిలకడగా ఉండి ఆయన మరి దేవునికి శ్రమలో ఉన్నప్పుడు దేవుణ్ణి ఏమని కోరుకుంటున్నాడంటే, ప్రియుల ప్రియులరా ఈ నిందల నుంచి ఈ భారం నుంచి నేను నడుచుకుంటున్నాను ఆయన, నన్ను తప్పించు. నాదుడెవడు? ఆయనే సర్వశక్తి గల దేవుడు, మన కన్న తండ్రి. ఆ దావీదు గారిని తప్పించిన వాడు, గొలియాదు నుంచి తప్పించిన దేవుడు, మరి సింహాల నుంచి తప్పించిన దేవుడు, ఎలుగుబంట్ల నుంచి తప్పించిన దేవుడు. మరి ఎలా నిలబడ్డాడంటే సుఖంలో నిలబడలేదు, కష్టంలో నిలబడ్డాడు. సుఖంలో ఎలాగైతే దేవుని స్తుతించాడో కష్టంలో అలాగే దేవుని స్తుతించాడు. మరి సుఖంలో ఎలాగైతే దేవుణ్ణి కీర్తించాడో కష్టంలో కూడా దేవుని దేవుణ్ణి కీర్తించాడు. అందుకే మనం ఏం చేయాలంటే ఓర్పు కలిగి సహనమందు నిరీక్షణ గలవారమై జీవించాలని. అదిగో మరి యేసుక్రీస్తు వారు నన్ను పోలి మీరు నడుచుకుంటున్నారు అని చెప్పడానికి మనకి మనకి ఏ ఆధారాలు ఉన్నాయి? ఆ ప్రభువు గారిని మరి యేసుక్రీస్తు వారిని అడుగుజాడలో నడవాలంటే మనకి ఓర్పు కావాలి, మరి నిరీక్షణ కావాలి. ఆ నిరీక్షణ మనలో ఉందా ప్రియులారా? ఇవాళ మరి దేవుడు వస్తే మన పరిస్థితి ఏంటి? మన గుండె చాప్ చప్పుడు ఆగితే మన పరిస్థితి ఏంటి? మన పరిస్థితులు ఎలా ఉన్నాయో మన మనస్సాక్షికి మనం నిరూపించుకోవాలి ప్రియులారా. అందుకే మనం ఏకుజామునే ఆన్లైన్ ప్రార్థన పెడుతున్నాం, అనేక కార్యక్రమాల్లో పొందుకోవాలనుకుంటున్నాం. ఎందుకనంటే ప్రియులారా, నేను ఏకువజామునే నీ ధర్మశాస్త్రాన్ని నేను ఆనందిస్తున్నానని దేవుడు మరి దేవుడి దగ్గర మరి ఆనందిస్తున్నారని దావీదు గారు మరి ఏకువ జాము కాకమునిపే ఆయన కళ్ళు తెరుచుకుంటున్నాయంట. మన కళ్ళు తెరుచుకుంటున్నాయండి? తెరుచుకుంటున్నాయి ప్రియులరా? తెరుచుకుంటాయండి. ఎప్పుడండి? అమ్మగారు పనికి టైం అయింది వెళ్ళాలి, ఆ థాట్ వస్తుంది. సార్ గారు ఫోన్ చేస్తారు, వెంటనే రెడీ అయ్యాలి, కారు మరి టైం అయిపోయింది ఆఫీస్ తీసుకెళ్ళాలి అంటే అమ్మగారు నా సార్ గారు మరి అంత భయము ఇంట్రెస్ట్ ఉన్నా మనకి ఆ నేనే చెప్తున్నాను కదండి, నాకు అనుభవం ఉంది కాబట్టి ఆ థాట్లో నేను ఉంటాను, కానీ దేవుడు థాట్లో ఉండలేకపోతున్నాం ప్రియులారా. ఎందుకంటే రేపు పొద్దున్నే ఐదింటికి రమ్మన్నారు, అదే మైండ్లో ఉంటుంది. రేపు పొద్దున్నే ఐదింటికే పొద్దున్నే వెళ్ళాలన్నారు సారు, అదే ఉంటుంది. మరి దేవుణ్ణి తెల్లవారక ముందే మన కన్నులు తెరిచేలాగా దేవుణ్ణి స్తుతించాలని ఉంటున్నాయా ప్రియులారా? ఈరోజు మరి మనం ప్రతి దాంట్లో ముందు పరిగెడుతున్నాం, మరి దేవుడి విషయంలో వెనక్కి ఆగిపోతున్నాం అంటే మరి ఆడు వల ఎక్కడేస్తాడంటే ప్రియులారా, చేపలున్న చోటనే వలేస్తాడు. చేపలు ఎవరంటే మనమే. ఆడికి కావాల్సింది లోకంలో ఉన్నవారు కాదు ప్రియులారా. ఎందుకంటే నువ్వున్నావు, నిన్ను తినేయాలాడు, నిన్ను వలేసి గ్యాలం వేసి తినే తినేయాలి, దేవుని నుంచి దూరం చేయాలి. ఆ శంకులోకి దిగినప్పుడు, ఆ రక్తం కారినప్పుడు ఆ చేపకి కన్నులోకి దిగిపోతుంది. మనం కూడా మరి అడస్టాట్గా మీ మరణము మీకు కలుగుతుంది, మీ మరణం కిటికీలంతా ఎక్కుతుంది. అంటే మంచం పక్కన కిటికీ ఉంటుంది, కిటికీకి మంచం ఎంతో గ్యాప్ ఉండదు ప్రియులారా. ఎంత గ్యాప్ ఉంటుందండి? రెండు అడుగులు మూడు అడుగులు గ్యాప్ ఉంటుంది. మనకు కూడా సాతాను దగ్గరగా ఉన్నాడు అనే మాట అనేది మనకు మరణం దగ్గరగా ఉంది, పాతాళానికి జారిపోతామేమో. మనం దేవుని వాక్యమందు, దేవుని సన్నిధి అందు, దేవుని గడపడంలో అందు, దేవుణ్ణి నడిచడం అందు మనం నిలకడగా ఉండాలని నడవాలి ప్రియులారా. ఎందుకంటే నడవలేకపోయామా ఏమవుతుందంటే దేవుడు కూడా నిన్ను కాపాడలేడు. అంతే కదండి. ఇప్పుడు ఎవరి మాట విన్నాడు నీ ఇంకేం చేస్తామండి? ఎవరి మాట లక్ష్యనాడు ఏం చేస్తాం? ఎవరి మాట వినడు ఏం చేస్తాం? ఏం చేస్తామండి? ఆయనకి ఆయనే ఆయన ఆయన ఆయనే ఏం చేసుకుంటాడు? బలి తీసుకునే చేసేసుకుంటాం ప్రియులరా. అందుకే మనం ఏం చేయాలంటే దేవుని యొద్ద, దేవుని అందు నిలకడగా ఉండి, దేవుని అందు విశ్వాసంతో ఉండి, దేవుని సన్నిధిలో గడపాలి ప్రియులరా. ఎందుకు చెప్తున్నామంటే ఏ మాట మనకి ఈరోజు ఆహారం కానీ నీళ్ళు కానీ ఏదైనా ప్రతిరోజు మన ఈ బాడీకి లేకపోతే ఎంత నీరసం అయిపోద్దో, ఆత్మీయ విషయంలో ఈ వాక్యము కానీ, దేవుని సన్నిధిలో ప్రార్థన కానీ, దేవునితో మాట్లాడే విషయంలో కానీ, దేవుని సంఘంలో కానీ మనం ఎడబాయమా ప్రియులరా, చాలా దారుణంగా పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే దేవుని సంఘముగా, దేవుని కుటుంబంగా మనం ఉన్న చాలా మరి కార్యక్రమాలు జరుగుతున్నాయి, చాలా జరగాలి. దేవుడు ఏర్పరుచుకున్న సంఘం మరి అనేక బయట సంఘాల్లో చూసుకుంటే మరి ఎన్నెన్నో వాళ్ళ అవసరాల కోసం వెళ్తున్నారు, మళ్ళీ వచ్చేస్తున్నారు. కానీ మన మన టార్గెట్ ఏంటంటే పరలోకము పొందుకోవాలి, నిత్యజీవం పొందుకోవాలి, మనం దేవుని రాజ్యంలో చేరాలి. మనం మరణించిన వెంటనే మన కళ్ళు ఇక్కడ ముగిన వెంటనే మళ్ళీ ఎక్కడ తెరవాలని దేవుని సన్నిధిలో తెరవాలి. మరి మనం అన్నగారు అంటారు కదా, బెదర్ గారు, ఐజాక్ బెదర్, మనం సత్తే పరలోకంలో బతుకుంటే ఇక్కడ పని, సత్తే పరలోకంలో దేవుని పని, ఈ రెండే ఉండాలి. అదే మన సంఘ మరి సత్యవాక్య ప్రకటన ప్రియులారా. ఎంత సంఘములో ఇన్ని బాధ్యతలు మనకిస్తున్నారు, ఎందుకంటే ఇన్ని అవకాశాలు ఇస్తున్నారు. ప్రార్థన చేయని వాళ్ళకి ప్రార్థన అవకాశాలు ఇస్తున్నారు. వాక్యము చదవాలి, అందరినీ ఎలా తయారు చేయాలంటే సైనికుల వలె తయారు చేయాలని మరి ఈ సంఘము చాలా మరి ఈ సంఘమందు ఈ ఈ దేవుని మరి ఆత్మీయ అందరి యందు మేము చాలా సంతోషిస్తున్నాం ప్రియులారా. ఇటు అవకాశం వస్తాకి మరి నేను స్వస్థతల వైపు, మరి దేని వైపు, దేని దేని వైపు నేను చూస్తే ఈరోజు నేను అటే వెళ్ళిపోదాను ప్రియులారా. ఈ సంఘానికి వచ్చేవాడిని కాదు. నాకు స్వస్థత కావాలంటే, నాకు ఆరోగ్యం కావాలంటే నేను ఎటో ఎటో వెళ్ళిపోయి మరి అసత్యంలో తిరుగుతూ ఉండాను. సత్యానికి నేను కావాలనుకున్నా, దేవుని వాక్యం నన్ను బతికిస్తుంది అనుకున్నా, దేవుని వాక్యమే నాకు నెమ్మదిస్తుంది అనుకున్నా. ఈరోజు ఏ ఏయో వాటికి చోటిస్తున్నారు ప్రియులారా. అవి మీకున్న జబ్బులు తీసేస్తాం, మీకున్న ప్రాబ్లం తీసేస్తాం, అన్నీ తీసేస్తామని అందరూ మరి పరిగెడుతున్నారు. కానీ ఈరోజు దేవుని వాక్యానికి, దేవుని మరి సమయానికి మరి ఈరోజు చోటిస్తలేదు ప్రియులారా. మరి మనము దేనికి అంది చోటు ఇవ్వాలి, దేని యందు ప్రాధాన్యత ఇవ్వాలి, దేని యందు మనం నిలకడ ఉండాలంటే మనం వాక్యం అందు నిలకడగా ఉండాలి, ప్రార్థన యందు నిలకడగా ఉండాలి, దేవుని కీర్తించుతూ అందు, ఆయన పొగుడుతూ అందు, ఆయన చేసిన మేలుల్లో ఏది మర్చిపోకుండా మనం కీర్తించాలి ప్రియులారా. ఈరోజు మనుషులు ఎలా ఉన్నారంటే, మీరు తొంభై తొమ్మిది చేయండి మనిషికి, వందోసారి చేయకపోతే ఆడు మీ మీద దెబ్బలాటెట్టుకుంటాడు ప్రియులారా. నిజమా కాదా? తొంభై తొమ్మిది సార్లు మీరు మంచి చేయండి, వందోసారి మంచి చేయకపోతే మీరు ఆయనకే శత్రువు, సాయం చేసినోడికే సాయం ఇవ్వనోడు శత్రువు అవుతాడు ప్రియులరా. ఇది వాస్తవము. కానీ మనం ఏం చేయాలంటే మన శత్రువులు మనం ప్రేమించాలంటే మన దేవుడు ఎప్పుడూ మనము మనం దూరం అయిపోయాం కానీ ఆయన్ని ఎప్పుడు మనం దూరం చేసుకున్నాం కానీ మనకి ఎప్పుడు ఆయన మేలు చేస్తూనే ఉన్నాడు. దావీదు గారు అంటారు, నా ప్రాణమ యెహోవాని స్తుతించుము, నా అంతరంగంలో సమస్తమా ఆయన చేసిన మేలును దేనిని మరు మర్చిపోకుము. అదే కదా ప్రియులరా, ఆయన మర్చిపోలేదు కాబట్టి దావీదు గారు మన యందు మరి ఈరోజు దావీదు గారి గురించి చెప్పుకోవడానికి చెప్పుకోవడానికి ఒక మరి గొప్ప ఆలోచనలు ఈరోజు మనము ఇక్కడ వింటున్నాం ప్రియులారా. మనం కూడా మన మన మనసుతో చెప్పుకుంటున్నామా? మన హృదయంలో చేసిన మేలులు బట్టి, దేవుడు చేసిన మేలులు బట్టి, దేవుడు చేసిన కార్యాలు బట్టి మనం ఉంటున్నామా? కార్యము చేసినప్పుడే పెడితే పెళ్ళి, పెట్టకపోతే చావు. దేవుడా అన్యాయం చేసేసావు, దేవుడా నన్ను నిందల పాలు చేసావు, దేవుడా నన్ను విడిచిపెట్టేశావు. దేవుడు విడిచిపెట్టలేదు ప్రియులారా, మనమే విడిచిపెట్టేశాం. దేవుడు అన్యాయం చేయలేదు ప్రియులారా, దేవుడికి మనం అన్యాయం చేసాం. దేవుడు మనం ఎప్పుడు ఆయన మనల్ని ప్రేమించేవాడు, మనమే దేవుణ్ణి ప్రేమించక మానేసాం ప్రియులారా. ఆయన యందు ఎప్పుడు నింద, అవమానాలు, కష్టం వచ్చినా మీరు అలాగ నిలబడినట్లయితే, మనకి నష్టం వచ్చినా మంచి వచ్చినా దేవుళ్ళు మరి దావీదు గారు నిలబడ్డారు. అలా నిలబడే ఆయన దేవుని మేలులు పొందుకుని ఆయన సింహాసనాన్ని మరి రాజుగా చేస్తున్న సింహాసనాన్ని పొందుకున్నాడు. మేలులు ఊరికినే రావు ప్రియులారా, ఆశీర్వాదాలు ఊరికినే రావు ప్రియులారా. మనం శ్రమలో పోరాడాలి.
మరి శ్రమలో గెలవాలి. గెలిస్తే మరి నిత్య జీవం ఊరికనే రాదు. పోరాడి పరిగె పరుగు పందెంలో పరిగెట్టిన వాడికి మరి ఆ ఆవేశాన్ని, ఆ ఉగ్రతని ప్రతీది మనం మనం తగ్గించుకున్నవాడు దేవుడు హెచ్చిస్తాడన్నట్టు మన ప్రభు క్రీస్తు వారు ఈ లోకంలో ఎంతగా తగ్గించుకున్నారు ప్రియులారా. ఒకసారి చూడండి ప్రియులారా, ఎవరిని ఆయన అందరూ దూషించారు, కానీ ఆయన అన్నదమ్ములు దూషించారు, మరి సొంత జనులే దూషించారు, రక్త సంబంధులు దూషించారు, ప్రతి ఒక్కరు ఆయన దూషించిన తిరిగి మళ్ళీ ఆయన ఒక్క మాట కూడా ఆయన దూషించలేదు ప్రియులారా. అదే అండి దేవుని చేసిన ప్రేమ, ఆ కుమారుడు ఆ తండ్రి పంపిన ప్రేమ. మరి ఆ ప్రేమలో మనం కూడా ఉండాలంటే ఎప్పుడు వాక్యమందు ఆయన ధర్మశాస్త్రమందు దావీదు గారు ఎలాగైతే అప్పచెప్పుకున్నారో ఆయన సన్నిధిలో మనకు శ్రమ వచ్చినప్పుడు ఎలాగైతే నిలబడ్డాడో మనం కూడా నిలబడదాం. ఆన్లైన్లోకి అందరూ రండి. మళ్ళీ ఆదివారం కూడా ఏది మనొద్దు, ఇదంతా దేవుని పనిలో నడవాలి. తెల్లవారక మునిపే నా కన్నులు ఎప్పుడు తెరుచుకుంటాయని దావీదు గారు మనసులో అనుకున్నప్పుడు మన మేడం గారు సారు ఎలాగైతే ఆయన పొద్దున్నే రమ్మన్నాడు, ఈ ఆలోచనలు మనం ఎలా మైండ్లో మెదులుతాయో దేవుడు మాటలు కూడా మన మైండ్లో మెదిలినప్పుడే మనం నిజమైన విశ్వాసంలోకి వెళ్తాం, నిజమైన దేవుని రాజ్యాన్ని కట్టుకునే వారు అవుతాం, ఆ నిత్య జీవాన్ని పొందుకునే వారు అవుతాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించిన కాక. ఆమేన్. ప్రార్థన చేసుకొచ్చాము.